అందరికీ నమస్కారం. ఇప్పుడు టైం కరెక్ట్ పన్నెండు గంటల ఆరు నిమిషాలు అవుతుంది. మరి రాత్రి ఒక పెద్ద బ్రేకింగ్ ఏంటంటే, మనం కల్వకుంట్ల కవితను ఏది మూడో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు రిజైన్ చేసి ఇమీడియట్ ఎఫెక్టివ్ కౌన్సిల్కు రాను అని అన్నది. ఆమె మరి ఐదో తారీఖు రిటైర్ చలో అసెంబ్లీ రిటైర్డ్ ఉద్యోగులు ఇచ్చిన పిలుపును మరి అది భగ్నం చేయడానికని ఆమెను హుటాహుటిన అడికోర్ మాఫియా ఆమె కౌన్సిల్కు పంపి మరి ఆమెతోని ఇక ఏ ప్రజా సమస్యలు ఏవి కూడా మాట్లాడకుండా, రిటైర్మెంట్ ఎంప్లాయీస్ ఉద్యోగాల సమస్యలు మాట్లాడకుండా, ప్రస్తుతం పనిచేస్తున్న వాటి పిఆర్సీ డిఏల గురించి మాట్లాడకుండా, ఈరోజు కేవలం నిరుద్యోగుల సమస్య గురించి మాట్లాడకుండా కేవలం సొంత డబ్బా కొట్టుకొని పోయినటువంటి ఆమెను రేవంత్ రెడ్డి పంపిందని చెప్పిన. దీంతో చాలా పెద్ద స్పందన జరుగుతూ ఉంది ఈ వీడియో పైన. నేను మార్నింగ్ కూడా దీనికి అదే లైవ్ పంపిన. అయితే ఇప్పుడే ప్రభుత్వం ఏం చేసిందంటే లేటెస్ట్గా ఇప్పుడే ఒక one hour back Telangana legislative council Telangana legislative council resignation of Shrimati Kalva Kalvakuntla Kavitha member elected from Nizamabad local authorities constituency notification issued. The following notification shall be published in an extraordinary issue of Telangana Gazette dated sixth Jan two thousand twenty six. అంటే నిన్నటి రేజన వచ్చినట్టు రేపు పొద్దుగాల అన్ని పేపర్లలో ఇదే రావాలని ఇదే వేసిండ్రు. Shrimati Kalvakuntla Kavitha and elected member of the Telangana Legislative Council from Nizamabad local authorities constituency has resigned to to her seat and resignation has been accepted by the honourable chairman Telangana Legislative Council with effect from six one two thousand twenty five. Same day నేను సాయంత్రం ఆరు గంటలకు ఒక వీడియో రిలీజ్ చేసిన, అప్పుడు ఇది బయటికి రాలేదు. తర్వాత ఎనిమిది గంటలకే లైవ్ చేసిన, దానికి భారీ స్పందన వచ్చి ఇప్పుడు రాత్రికి రాత్రి తయారు చేసినటువంటి లెజిస్లే నోటి నోటి ఏది నోటిఫికేషన్ ఇది. అయితే ఆమె ఇప్పుడు రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేసిండ్రు, ఆమెకు అందరు పంపిండ్రు. డాక్టర్ వి నరసింహాచార్యులు గారు మరి సెక్రటరీ లెజిస్లేటివ్ కౌన్సిల్ గారు దీనికి ఆ కింద సంతకం పెట్టి సెక్షన్ ఆఫీసర్ ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. ఇది కల్వకుంట్ల కవిత గారికి ఆ ఇంటికి బంజారా హిల్స్ లో ఉన్న ఇల్లుకి, అంతేకాకుండా కేసీఆర్ కాలనీలో ఉన్నటువంటి హౌసింగ్ బోర్డ్ రెండు జాగాలలో కూడా, ఎమ్మెల్సీ ఆఫీస్కు రెండు జాగాలకు కూడా మరి ఈ కాపీ పంపడం జరిగింది. నేను దీన్ని పక్కన పోస్ట్ పెడుతున్న ఈ కాపీని. అంటే వీళ్ళు ఎప్పుడో రిజైన్ చేసినట్టు చూపించే ప్రయత్నం చేసిండ్రు. కానీ ఈమె రిజైన్ చేసి దాదాపు నాలుగో నెల ఇది, అంటే fourth three months complete, ఆ fourth month September, October, November, December నాలుగు నెలలు అయిపోయినాయి. మూడో తారీఖు అయిపోయింది కాబట్టి నాలుగు నెలలు, నాలుగు నెలలకు ఆమెతో భాష నిప్పించి అన్ని చేపించి వాళ్ళకి తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఈ అర్ధరాత్రి ఆమె లేనట్టుగా ప్రకటన చేసిండ్రు. కాబట్టి నేను చెప్పినా కదా, మా ఇంటెలిజెన్స్ ప్రభుత్వ ఇంటెలిజెన్స్ కంటే ఫాస్ట్ ఉంటుంది. వాళ్ళు జీవో కాపీ రిలీజ్ చేసిన ఐదు నిమిషాలనే నా చేతుల గెజెట్ కాపీ నా దగ్గర ఉంది. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.